అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులపై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటు నిలవ ఉండే ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకునే ఉసిరికాయ పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో ఈజీగా చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉసిరికాయ పచ్చడి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ కొలతలతో పచ్చడి చేశారంటే చాలా చక్కగా కుదురుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. సో ఈ ఉసిరికాయ పచ్చడిని టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియో చూసేయండి. ముందుగా ఉసిరికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక అర కేజీ వరకు ఉసిరికాయలను తీసుకోండి. నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా కొలతలు అయితే చెప్తున్నానండి. మీరు కేజీ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ అనేది పెంచుకోండి. ఇప్పుడు కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. నేను అర కేజీ నాటు ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలని నీట్గా కడిగేసుకొని తడనేది ఎక్కడా లేకుండా క్లాత్తో నీట్గా తుడిసేసుకోండి. నాటు ఉసిరికాయలతో పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తడనేది ఎక్కడా లేకుండా నీట్గా తుడుచుకున్నాక ఉసిరికాయలను పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకోండి. అర కేజీ ఉసిరికాయలకి యాభై గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చింతపండుని నీట్గా కడిగేసుకున్న వరకు ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు పోసుకొని చింతపండుని నానబెట్టుకోండి. చింతపండు నానిలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా లైట్గా ఫ్రై చేసుకోండి. మనం వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వీటిని దోరగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోండి. సరే కదండి, వేగించుకున్న ఆవాలు మెంతులని మెత్తగా పొడి చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు లీటర్ వరకు నువ్వుల నూనె వేసుకోండి. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే పల్లీ నూనెతో కూడా పచ్చడి పెట్టుకోవచ్చండి, దాంతో కూడా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అనేది మీడియంగా వేడెక్కిన తర్వాత మనం నీట్గా తుడిచిపెట్టుకున్నాం కదండి, తడి అనేది లేకుండా ఆ ఉసిరికాయలన్నీ ఈ ఆయిల్లో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉసిరికాయని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఉసిరికాయలు అనేది ఏగాయా లేదా తెలుసుకోవడం కోసం ఇలా ఒక ఉసిరికాయని తీసుకొని ఫోర్క్తో గుచ్చి చూసామంటే ఇలా లోపల వరకు వెళ్ళాయంటే ఉసిరికాయ అనేది బాగా వేగినట్టండి. ఉసిరికాయలు అనేది ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటంటిని కూడా వేరే బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇలా దోరగా వేయించుకున్న ఉసిరికాయలని తీసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు అనేది ఇలా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని పోపును చక్కగా ఫ్రై చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదండి, అది మెత్తగా పిసికేసుకొని ఆ గుజ్జును మాత్రమే అందులో వేసుకొని కలుపుకోండి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చింతపండులో ఉండే వాటరు చెమ్మ అంతా అనేది ఇంకిపోయి బాగా వేగిపోవాలండి చింతపండు అనేది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత పది లేదా పదిహేను వరకు ఎల్లుల్లి రేకలు తీసుకొని తొక్క తీసుకొని ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత చింతపండు అనేది ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోండి. చింతపండు గుజ్జుని పది నిమిషాలైనా నూనెలో వేగించాలండి. ఇలా పది నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది గోరువెచ్చని అయినంత వరకు చల్లారబెట్టుకోండి. చింతపండు గుజ్జు అనేది గోరువెచ్చని అయినంత వరకు పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చడి కలుపుకోవడం కోసం వేపి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి యాభై గ్రాముల వరకు సాల్ట్ని వేసుకోండి. యాభై గ్రాముల వరకు పచ్చికారం వేసుకోండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర పచ్చికారం లేకపోతే పచ్చళ్ళ కారం ఉంటే అది వేసుకోండి, పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పొడి కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఒక బౌల్ అనేది చిన్నగా ఉండి కలుపుకోవడానికి వీలు లేక వేరొక బౌల్లోకి వేసుకుంటున్నానండి. మీరు ముందుగానే పెద్ద బౌల్ తీసుకొని పచ్చడి అనేది కలుపుకోండి. వేరే బౌల్లోకి వేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది ఉసిరికాయలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు అనేది గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చింతపండు గుజ్జు అనేది వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండేటప్పుడే వేసుకొని కలుపుకోండి. వేడిగా ఉన్న మరీ చల్లగా ఉన్న పచ్చడి అనేది పాడైపోతుందండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మూడు రోజుల పాటు ప్లేట్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో తీసుకుంటూ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. కనీసం మూడు రోజుల పాటైనా ఈ పచ్చడిని ఊరనిస్తే ముక్కలోకి వెళ్ళి అదే ఉసిరికాయలోకి వెళ్ళి పులుపు ఉప్పు కారం అనేది బాగా పట్టుకొని బాగా ఊరి టేస్ట్ అనేది బాగుంటుందండి. మూడు రోజుల తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది కదా. నూనె అనేది పైకి తేలకపోతే మరికొద్దిగా నూనె తీసుకొని వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని కలుపుకోండి. పచ్చడిలో నూనె అనేది పైకి తేలాలండి, అప్పుడే పచ్చడి అనేది నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టైంలోనే ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కలుపుకోండి. కలుపుకొని ఒక జాడీలోనే గాజు సీసాలోనే స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. మనం పచ్చడి పెట్టుకున్నప్పుడు తడి కానీ సెమ్మ కానీ లేకుండా ఉంటే పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. ఎండలు కాసేటప్పుడు పచ్చడి పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిలవ పచ్చడిని ఎలా చేసానో చూసారు కదండి. మీరు కూడా డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు.